హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ హ్యాపీ vinayaka chavithi. ఈరోజు నేను ఎర్లీగా లేచి పిల్లలతో పాటు పనులు ఎలా ఉంటాయో తెలుసు కదా, సో నేను కూడా అదే విధంగా స్టార్ట్ చేసేసాను. మా ఆయన అయితే నాకు హెల్ప్ చేయరు, తనంతట తాను లేచి పిల్లల్ని చూసుకోమన్నా సరే తనకి చూసుకోవడం రాదు అనే అంటారు. ఎందుకంటే తను పెరిగే విధానం అలా పెరిగారనమాట. సో అందరిలాగా భార్యలకి హెల్ప్ చేసి పిల్లల్ని చూసుకోవడం అట్లా రాదనమాట. పెద్ద బాబుకి చిన్న పాపకి కొంచెం ఫోర్ ఇయర్స్ గ్యాప్ ఉంది కాబట్టి పాపకి బాబు చూసుకోగలడు, బాబు నాకు హెల్ప్ చేయగలడు. సో వాడి హెల్ప్ తీసుకొని నేనైతే నా పనులన్నీ కూడా చకచకా చేసుకోగలిగాను. గంటన్నర టైం అయితే పట్టింది ప్రసాదం చేయడానికి. ఒక ఐదు రకాలు అయితే చేసేసాను దేవుడి కోసం. ఈరోజు వినాయక చవితి కాబట్టి బూర్లు గారెలు అనేవి కామనే కాబట్టి బూర్లు అయితే నేను ఫస్ట్ టైం వేస్తున్నాను. గారెలు అయితే నేను అసలు ఎప్పుడూ వేయను. బూర్లు అయితే ఫస్ట్ టైం చేస్తున్నాను, బాగానే వచ్చింది. అసలు ఎప్పుడు కూడా నాకు రావు, ఎందుకంటే అత్తయ్య చేసేస్తారు, లేదంటే అక్క వదిన ఎవరైనా చేసేస్తూ ఉంటారు కదా. సో నేనైతే ఎప్పుడు వేయలేదన్నమాట. సో ఫస్ట్ టైం ఈరోజు వేసాను, కానీ పర్ఫెక్ట్గా వచ్చాయి. సూజీ రవ్వతో చేస్తారు కదా, ఆ బూరెలు అయితే వేసాను. నార్మల్గా శనగపప్పుతో వేసింది అయితే వేయలేదు. సో ఇంకా ఈ ప్రసాదం అంతా రెడీ అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర అయితే ఇంకా దీపం పెట్టేశాను. ఫస్ట్ పైన దీపం పెట్టేసిన తర్వాత కింద దేవుడికి అలంకరించేసి వినాయకుడి బొమ్మ అయితే పెట్టేశాను. సో ముందు రోజే ఇవన్నీ తెచ్చేసుకోవడం వల్ల కొంచెం హడావిడి అయితే తగ్గింది. ఎలాగో పూజ లెవెన్ థర్టీ దాటే కాబట్టి కొంచెం ధీమాగా అయితే అన్నీ చేసుకున్నాను. లేదంటే ఎప్పుడు కూడా టెన్ బిలోనే నా పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో ఇలా అగరబత్తి తీసుకొని దాంతోనే దీపం అయితే వెలిగిస్తున్నాను. డైరెక్ట్గా వెలిగించకూడదు అని అంటారు కదా, సో ఇంకా పాపతో అయితే నాకు నార్మల్గా లేదు. ఇంకా వాళ్ళకి తినిపించేసి మా ఆయనకి అందరికీ కలిపి ఫుడ్ పెట్టి తర్వాత మనం పూజ చేసుకోవాలి అంటే అంటే నార్మల్ విషయం అయితే కాదు. ఎందుకంటే ఎర్లీ మార్నింగే మనకి పూజ ఆడవాళ్ళకి ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. అలాంటిది మళ్ళీ పిల్లల పని, ఇంట్లో పని అండ్ పూజ అండ్ వంటలు అన్నీ చూసుకోవాలి అంటే మనకి చాలా కష్టం అవుతుంది కదా. కానీ ఈ టైంలోని భర్త అనేవాడు హెల్ప్ చేస్తే మాత్రం ఆ భార్యకి చాలా బాగుంటుంది. కానీ చాలా మందికి అదృష్టం అనేది ఉండదు. సో నా పూజ నేనే చేసుకోవాలి. కాకపోతే ఈసారి ఏంటంటే లాస్ట్ ఇయర్ మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారనమాట. సో ఇయర్ అయితే ఉన్నారు, పూజలో కూర్చున్నారు నాతో పాటే. సో పిల్లలు అండ్ మా ఆయన, సో అందరం కలిసి చేసుకున్నాము చిన్నగా. అండ్ ఇందులో వచ్చేసి మనకి చాలా మందికి అత్తయ్య మామయ్యలు కూడా యాడ్ అవుతారు. కాకపోతే మాకేంటంటే వాళ్ళు మా దగ్గర ఉండరు, వేరే దగ్గర ఉంటారు కాబట్టి సో వాళ్ళు మాతో పాటు ఎప్పుడు పూజ చేసుకోరనమాట. వాళ్ళ పూజ వాళ్ళదే, మన పూజ మనదే అనమాట. సో ఈ విధంగా పూజ అంతా అయిపోయిన తర్వాత నేను పిల్లలకి బొట్టు పెట్టి, మా పిల్లలకి కొద్దిగా ఇష్టం అన్నమాట ఇలాంటి పూజలు చేయడం అండ్ దేవుడికి దండం పెట్టుకోవడం. చాలా బాగుంటారు వాళ్ళు, చక్కగా ఉంటారు. అండ్ తర్వాత నేను ఆ బుక్ అంతా కూడా చదివేశాను. ఎందుకంటే బుక్ చదివితేనే పూజ కంప్లీట్ అయినట్టు అని నాకు ఒక ఫీలింగ్ ఉందన్నమాట. చాలామంది బుక్ చదవరు, చదవకుండా నార్మల్గా దీపం పెట్టేస్తారు. సో పంతులు ఏంటంటే వాళ్ళు చదివేసి దేవుడికి అవన్నీ వినిపిస్తూ ఉంటారు. అలాగే మనం కూడా బుక్ చదివి దేవుడికి అన్నీ వినిపించాలి, వినిపిస్తేనే పూజ పూర్తయినట్టు అని నా ఫీలింగ్. చాలా మందికి మరి బుక్ చదివే అలవాటు లేదు, లేదంటే చాలా మందికి చదువు రాదు అలా అనుకొని చదవరు చాలా మంది. అదేం తప్పు కాదులేండి. సో నేనైతే బుక్ అయితే చదివేస్తాను మొత్తం. అందులో కథ కూడా ఉంటుంది అండ్ అన్ని స్తోత్రాలు అన్నీ ఉంటాయి అన్నమాట. సో అన్నీ కూడా నేను చదివేస్తూ ఉంటాను. ఈ పిల్లలతో అయితే ఇంకా కష్టంగా ఉంటుంది నాకైతే మాత్రం. మధ్యలోని ఇంకా పాప వచ్చి లాగడం, బాబు అయితే సైలెంట్గానే ఉంటాడు. కాకపోతే ఇది కావాలి అది కావాలి అని అల్లరి చేస్తూ ఉంటాడు. బట్ మధ్య మధ్యలో హెల్ప్ చేస్తూనే ఉంటాడు. సో పండుగ అంతా కూడా ఈ విధంగా ఇంట్లోనే ఫినిష్ అయిపోయింది. అండ్ బయట వచ్చేసి మనకి నేను పందిరిలోకి వెళ్ళను అనమాట. కింద వీధుల్లో బొమ్మలు అయితే పెడతారు కదా, కానీ నేను ఎప్పుడు వెళ్ళలేదు. సో ఎప్పుడు వెళ్ళను కూడా. చాలా మంది ఈవినింగ్ టైంలోనే వెళ్తూ ఉంటారు కదా బొమ్మలు అవి చూడడానికి. చిన్నప్పుడైతే మాకు ట్యూషన్లో అనమాట, సిక్స్త్ క్లాస్లో ఉండేటప్పుడు ట్యూషన్లో మాకు ఎవ్రీ ఇయర్ కూడా ఇలా వినాయక చవితి జరిగేటప్పుడు కొద్దిగా బుక్స్ అన్నీ కూడా తెచ్చేసి దేవుడి దగ్గర పెట్టేసి ఓం అని చెప్పి పసుపుతో రాసి బొట్లు పెట్టేవాళ్ళు అనమాట. అంటే అప్పుడు మా సారు చాలా బాగా చూసుకునేవారు. సో చదువు బాగా వస్తుంది ఇలా బుక్కులకని చెప్పి చెప్పేవారు. నిజంగానే అప్పుడు మాకు చదువు బాగానే వచ్చింది. అది దేవుడి దయ వల్ల లేకపోతే ఇంకేటో తెలీదు. అలా అంటే ఈ వినాయక చవితికి మెయిన్ ఏంటంటే బుక్స్ దేవుడి దగ్గర పెడతారనమాట. అంతా శుభం జరగాలనే కదా పెడతారు. సో ఆ విధంగా పెట్టేవాళ్ళం అనమాట. సో ఇప్పుడు కూడా అంతే. పిల్లలు కూడా మన పిల్లలు మనకన్నా బాగా చదవాలి అని అనుకుంటాం, కానీ మన పిల్లలు మనకన్నా చాలా దారుణంగా తయారైపోతున్నారు. అల్లరి అయితే మామూలుగా లేదు. అంటే నేను చిన్నప్పుడు ఎలా అయితే అల్లరి చేశానో నాకన్నా డబుల్ నా కొడుకు. కానీ ఇలాంటప్పుడు మాత్రం కొంచెం సైలెంట్గా ఉంటాడు. పాప అయితే మాత్రం అ- అస్సలు ఊరుకోవట్లేదు. చూసారా, అక్షింతలు తీసేసి నా నెత్తి మీద, తన నెత్తి మీద, అందరి నెత్తి మీద వేస్తూనే ఉంది. పిల్లలంటేనే అంత కదా. మా ఆయన అయితే అసలు కంట్రోల్ చేయలేకపోతున్నారు. అసలు తనకి తెలియదు కూడా ఎలా కంట్రోల్ చేయాలో కూడా తనకు అసలు ఏమీ తెలీదు. అంటే ఒక అమాయకంగా ఉండిపోతారనమాట ఇలాంటి విషయాల్లోని. అసలు నాకేం తెలీదు అని ఒక మాట చెప్పి దులిపేస్తారనమాట. అంతే అయిపోయింది. నేను ఇంకా చెప్తూ ఉంటాను తీయు తీయు పాపని తీయు అన్నా సరే ఇంకా తీయరు. సేమ్ ఇలానే వీడియోస్ చేసేటప్పుడు కూడా అట్లానే చేస్తారు. అందుకే నేను ఒక స్టాండ్కి తగిలించేసి వీడియో షూట్ చేసేస్తున్నా, ఎందుకంటే తనకి వీడియోస్ అవి తీయడం రాదు. సో నెక్స్ట్ ఇంక నేను ఫైనల్గా హారతి అయితే ఇచ్చేసాను. దేవుడికి కావాల్సిన ఒక ఐదు రకాల అంటే దేవుడికి ఇష్టమైనవి మాత్రమే నేను చేసి పెట్టేశాను అనమాట. సో ఇంకా ఇంక ఇందులో స్పెషల్స్ ఏమీ లేవు. ఎవ్రీ ఇయర్ కూడా ఇలానే జరుగుతుంది. మధ్యలో మా బాబు వచ్చి నాకు తీర్థం కావాలి, నాకు ఐదు రకాల పంచామృతం కావాలి అని అడుగుతున్నాడు. ఆగురా పూజ చేస్తున్నాను కదా కాసేపు ఆగు అంటున్నా సరే వాడు లేదు లేదు నాకు కావాలి, నువ్వు కృష్ణుడికి పెట్టావు కదా నాకు అదే కావాలి అనేసి అంటున్నాడు. ఇస్తాను ఆగు అని చెప్పేసి అన్నాను. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో అంతా అయిపోయిన తర్వాత ఇంకేముంటుంది, కాసేపు అలా రెస్ట్ తీసుకోవాలి అనిపిస్తుంది కదా, కానీ అలాగ అవ్వదు. ఇంకా మనకి మళ్ళా స్టార్ట్, మళ్ళా పిల్లలకి తినిపించాలి, తర్వాత ఇంకా కాసేపు గిన్నెలు తోమేసి మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసి. మా పాప అయితే అస్సలు నన్ను ఉంచలేదండి బాబు. ఆ దేవుడి బల్ల మీద అంటే పెట్టాను కదా అక్కడ వినాయకుడిని, సో పాప అయితే మొత్తం లాగి పడేసింది. అసలు నన్ను ఒక్కలా ఉంచదనమాట. అందరి ఇళ్ళల్లోనే ఇలానే ఉంటారు కదా పిల్లలు, నిజం చెప్పండి. నాకైతే మాత్రం చాలా సఫర్ చేసేస్తది. ఆ కొంతసేపు కూడా నన్ను అసలు ప్రశాంతంగా ఉంచనివ్వలేదు. ఒక ఐదారు సార్లు ఇంక తన వల్ల ఇల్లు తుడుచుకునే ఉన్నాను. ఆ ఇందులో తీసి అందులోని, అందులోని తీసి ఇందులోని ప్రసాదం మొత్తం ఇలానే చేసింది. సో ఫైనల్లీ మా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయిందనమాట. సో బుజ్జి బుజ్జి వినాయకుడిని మా ఇంటికైతే ఇలా ఆహ్వానించేశాను ఉండ్రాళ్ళతో. సో మీరు ఎలా జరుపుకున్నారు నాకైతే కామెంట్ చేయండి. వీడియో అయితే ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరికీ కూడా thank you so much. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ బాబు నిమజ్జనం అయితే చేసేసాడు.